Hi hello, welcome back to M N cartoon Telugu. ముందుగా మీకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ సుఖ సంతోషాలతో వరదిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు అనుకున్న అన్ని ఈ నూతన సంవత్సరంలో తీరాలని మనస్ఫూర్తిగా ఈ లత కోరుకుంటుంది. లత అంటే మీకు చాలా మందికి ఇష్టం కదా. అయితే లత ఒక విషయం అడుగుతుంది. ఈ వారం పది రోజులలో మనది కొత్త ఛానల్, ఇదే ఎంఎన్ కార్టూన్ ఛానల్, ఈ కొత్త సంవత్సరంలో పదివేల సబ్స్క్రైబర్స్ అవ్వాలి. ప్లీజ్ ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకెళ్తుందండి. అయితే కొత్తగా చూసే వాళ్ళు కూడా మీరు పాత వాళ్ళు ఎలా అయితే కామెంట్ చేస్తున్నారో అలా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా అలాంటి వీడియోలు మేము అందించడానికి రెడీగా ఉన్నాం. అయితే నా రాజా మాట్లాడతాడు, వినండి ఏం మాట్లాడతాడు.
ముందుగా ఎంఎన్ కార్టూన్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి. మన ఛానల్ ఇంకా ఇంకా ఇలాగే మీరు సపోర్ట్ ఇస్తూ ఉండాలి. చాలా చాలా thanks అండి. మీరు ప్రతి ఒక్కరు కామెంట్ చూస్తున్నాను నేను, ప్రతి ఒక్కరు కామెంట్ చాలా చాలా మంచిగా స్పందిస్తున్నారు. మాకైతే ఈ కామెంట్లను చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే మీది నలభై మూడో ఎపిసోడ్ నడుస్తుంది ఇంటింటి రామాయణం. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కువ లాగేం లేదు. మొత్తం వీడియో చూసి ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది వీళ్ళిద్దరి వీడియో చూసి ఎంజాయ్ చేయండి friends. Rajalatha love story. హో హలో హలో లత, నిద్రపోయానే, నీ ఫోన్తో మెలకు వచ్చింది. చెప్పు బంగారు, నిద్ర పట్టట్లేదా నీకు?
నాకు నిద్ర రావట్లేదు రాజా, నిన్నే తలుచుకుంటున్నాను. తెల్లారితే కొత్త సంవత్సరం కదా రాజా, నీకు విషయం చెప్తామని కాల్ చేశాను రాజా.
ఇప్పుడు ఎంత అవుతుంది టైము? బాగా అలసిపోయానే పొలం కాడ.
అవునా రాజా, అలసిపోయావా బాగా? అయ్యయ్యో, మరి కాళ్ళు వత్తనా నేను వచ్చి?
అబ్బా నువ్వు వస్తే ఎంత భాగ్యమే, చాలా సంతోషము. రా మరి, ఎలాగో అమ్మకు తెలుసు కాబట్టి వచ్చేసేయ్. ఇంకేటి, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా.
నాకు నిద్ర రావట్లేదు రాజా, నువ్వే గుర్తొస్తున్నావు. మళ్ళీ ఎందుకో ఏమో ఈ రోజంతా భయం భయంగా ఉంది రాజా. టూ టైమ్స్ లేసాను, బయటకు వెళ్ళాను, ఏదో డోర్ సౌండ్ అయింది, డోర్ కొట్టారు చాలాసేపు. నిద్రనే రావట్లేదు. నీకు ఫోన్ చేయొద్దు అనుకున్నాను, డిస్టర్బ్ ఎందుకు చేయడం అనుకున్నాను, కానీ మళ్ళీ చేయాల్సి వచ్చింది రాజా, ఎందుకంటే భయం వేసింది నాకు.
డోర్ కొట్టారా? ఈ టైంలో డోర్ ఎవరు కొడతారే? ఆ? సరిగ్గా విన్నావా నువ్వు? నిద్ర పట్టక ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడుతున్నావా? ఎవరు వస్తారు ఈ టైంలో ఇంటికి?
నిజం రాజా, నేను అబద్ధం ఎందుకు చెప్తాను? రెండు సార్లు పడుకున్నాక మళ్ళీ కొట్టారు. సౌండ్ అవుతుందని వెళ్ళాను, మళ్ళీ వచ్చి పడుకున్నాను, మళ్ళీ కొట్టారు. ఎవరో ఏమో అర్థం కావట్లేదు రాజా. భయం భయంగా ఉంటే ఇంకా రెండు సార్లు నీకు ఫోన్ కలిపాను, మళ్ళీ కట్ చేశాను, మళ్ళీ ఫైనల్గా చేయాలనిపించింది, ఇంకా చేశాను. తెల్లారితే మళ్ళీ ఒక గంట సేపు మాట్లాడుకున్న తర్వాత నీకు విషయం చెప్దామనుకున్నాను రాజా, అందుకే చేశాను.
అవునా? ఎవరై ఉంటారే ఈ టైంలో? ఎవరు కొడతారు డోరు? విచిత్రంగా ఉంది. అది కూడా రెండు అవుతుంది ఇప్పుడు, అంటే ఒక గంట ముందు కొట్టారా డోరు?
అవును రాజా, అప్పుడు కరెక్ట్గా ఒకటి అవుతుంది.
మళ్ళీ ఒకసారి అలా కొట్టినప్పుడు డైరెక్ట్గా డోర్ తీసి బయటకు వెళ్ళకు, అర్థమవుతుందా? రోజులు చూస్తే బాగాలేవు. ఆ, కిటికీలో నుంచి చూడు, చూసి వీడియోనో ఫోటోనో తీయాలి. తీసిన తర్వాత నాకు పంపించాలి. ధైర్యంగా వెళ్ళి అలా వీడియో తీసి ఫోటో తీసి ఆ, పంపించాలి సైలెంట్గా. కానీ ధైర్యంగా బయటకు వెళ్తావా నువ్వు మెంటల్ దానిలాగా? అర్థం కాదా నీకు? ఒకసారి చెప్తే ఒంటరిగా ఉంటావు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాను.
సరే రాజా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నాకు ఏమి కాదులే.
చెప్తున్నాను జాగ్రత్తగా ఉండమని. ఏమవుతుంది ఏమి కాదనే విషయం పక్కన పెడితే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను బంగారు.
సరే రాజా, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
ఇంకేం చేస్తానే ఈ టైంలో? పడుకున్నాను, నిద్ర కూడా పోయాను. నువ్వు ఫోన్ చేయడం వల్ల లేచా.
ఓహో అవునా, నువ్వు నా గురించి ఆలోచిస్తూ ఇంకా నిద్రపోలేదేమో అనుకున్నాను. హాయిగా నిద్రపోతున్నావు అన్నమాట.
మొన్నటి వరకు వారం రోజులు ఆలోచించింది సరిపోలేదా? బాధపడ్డది సరిపోలేదా? ఇంకేం ఆలోచించాలి? ఇంకేంటి, ఇంకో నాలుగైదు నెలలు అయితే ఇంటికి వచ్చేస్తావు. మొత్తానికి నా బంగారం నా దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకెందుకు ఇంకా టెన్షన్, దిగులు ఎందుకు దండగా? అందుకే హాయిగా తిని పడుకుంటున్నాను. టెన్షన్ పడ్డది సరిపోలేదా? ఇంకేం టెన్షన్ పడమంటున్నావు?
అవునండి, అది మళ్ళీ గుర్తు చేసి నన్ను బాధ పెట్టకండి.
అమ్మ కూడా చాలా సంతోషంగా ఉంది తెలుసా లత. ఆ, పంతులు గారిని మళ్ళీ పిలిపించి ఇంకోసారి పేరు సెలెక్ట్ చేసి అప్పుడు ముహూర్తం పెడతాదంట, ఫిక్స్ చేస్తుందంట పెళ్లి ముహూర్తం. ఇంకా ఇంకేం దిగులు లేదు ఇక నాకు. అందుకే హ్యాపీగా ఉంటున్నాను బంగారం.
అవును, అత్తయ్య నాతో కూడా చెప్పింది.
వాడు వచ్చాడా మరి ఇంటికి?
రాలేదు కదా రాజా, ఇప్పుడు నెల రోజులు అవుతుంది అనుకుంటా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి, ఇంకా రాడేమో అనుకుంటున్నాను రాజా.
రాకపోతే ఎలాగే, వాడు రావాలి. ఎక్కడున్నా అడ్రస్ అయినా కనుక్కొని మ్యాటర్ మొత్తం చెప్పాలి, ఒప్పించాలి. లేదంటే ఆమెను అతనికి ఇచ్చి పెళ్లి చేయాలి. అలా అయితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఈజీగా సాల్వ్ అవుతుంది. అదే ఇంకా రేపటి నుంచి సెర్చ్ చేయాలి వాడు ఎక్కడ ఉంటున్నాడు ఏం కథ అనేది. అట్లయితే మనకు ఏ ప్రాబ్లం ఉండదు ముందు ముందు.
అదేనండి, ముందు ముందు ప్రాబ్లం కాకుండా మనం అన్నీ చూసుకోవాలి.
నేనంటే వాడికి ఇష్టం లేదు, వాడంటే నాకు ఇష్టం లేదు. వాడికి ఒక జంట వెతుక్కున్నాడు, నేను ఒక జంట వెతుక్కున్నాను. ఇంకేంటి ప్రాబ్లం చాలు, మళ్ళీ మన జీవితంలోకి వాడు రాకూడదు. అందుకనే ఇప్పుడే మాట్లాడేస్తే అయిపోతుంది. కానీ పెళ్లి చేసుకొని మాట్లాడడము అన్నీ మళ్ళీ గొడవలు పెట్టుకోవడం బాగోదండి. ఫస్టే మాట్లాడేద్దాము.
నేను అన్నీ చూసుకుంటాను కదా బంగారం, నీకెందుకు? నేను ఉండంగా భయం ఎందుకు నీకు, దిగులెందుకు? అవునే, అడగడం మర్చిపోయాను లత. ఆ, మన ప్రేక్షకులు మంచి కామెంట్స్ పెడుతున్నారు కదా. లత గారు పెట్టారు చూసావా, గంగకి లతకి హాయ్, నువ్వు మీ ఆయనకి డివోర్స్ ఇచ్చిన తర్వాతనే మ్యారేజ్ చేసుకో అనేసి ఆ, పెట్టారు లత గారు. చాలా మంచి కామెంట్ చేశారు. లత పేరు మీద పెళ్లి బలం లేకపోతే రాణి అని పెట్టండి అని పెట్టారు చూసావా. ఆ, ఇప్పుడు లత గారే కాదు, చాలా మంది కూడా రాణి రాణి అని అంటున్నారు. రాజా రాణి చాలా బాగుంటుంది కదా కాంబినేషన్, చాలా మంది అలాగే పెడుతున్నారు. Thanks అండి లత గారు, చాలా బాగా కామెంట్ చేశారు మీరు. మేము వీడియోలో ప్రతి వీడియో చూస్తున్నాం లత గారు, మీరు మంచి సపోర్ట్ ఇస్తున్నారు మాకు, చాలా thanks అండి. ఆ, మాధవి అని పెట్టారు కొంతమంది, కొంతమంది స్వాతి అని పెట్టారు, కొంతమంది సరస్వతి అని పెట్టారు. ఆ, ఆ పేరులో ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది ఇంకా అమ్మకే వదిలేద్దామే. నిర్మల అని పేరు బాగుంటుందని ఇంకొకరు పెట్టారు. ఆ, నిర్మల అని పెట్టిన వాళ్ళు పేరు మెన్షన్ చేయలేదు. రాణి అని పెట్టమని పెట్టారు, వాళ్ళు కూడా పేరు మెన్షన్ చేయలేదు. ఆ, అంజలి అని పెట్టారు కొంతమంది అయితే, హాయ్ అండి నా పేరు అంజలి అని పెట్టారు. మీ వీడియో చాలా బాగున్నాయండి అని పెట్టారు. చాలా thanks అండి అంజలి గారు, మీ వీడియోస్ ఇంకా ఇంకా సక్సెస్ అవుతాయి, బాధపడకండి పెట్టారు. చాలా thanks అమ్మా, గాడ్ బ్లెస్ you అంజలి గారు.
అవునండి, లత గారు పెట్టినట్టు చాలా బాగుంది. రాణి రాజు చాలా బాగుంటుంది కదా రాజా. లత గారు ప్రతి వీడియోకి చూస్తున్నాను, నేను కూడా గమనిస్తున్నాను. లత గారు, శోభ గారు, అంజలి గారు, ఇంకా సరస్వతి, ఇంకా వేరే వేరే వాళ్ళు, రంజాన్ బి, వీళ్ళంతా చాలా బాగా కామెంట్ చేస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నిర్మల అని కూడా కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా, నిర్మల అని కూడా పెట్టమని ఒకరు పెట్టారు. మనం చూస్తున్నాం, గమనిస్తున్నాం కదా, మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను బాధపడ్డ వీడియో కూడా అందరూ కూడా మంచిగా కామెంట్ చేశారండి. బాధపడకండి లత గారు, మేము ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తున్నాము అని కామెంట్ చేశారు. చాలా thanks అండి, మీరు చేస్తున్నారు, నా బాధను కూడా మీరు అర్థం చేసుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. మీ వీడియోస్ సక్సెస్ అవుతాయి, బాధపడకండి అని అంజలి గారు పెట్టారు కామెంట్. చాలా thanks అమ్మా అంజలి. నేను కూడా రాజా కూడా మీకు thanks చెప్పుకుంటున్నాం అంజలి.
అవునే లత, నేను ఏమీ అనను, అమ్మకు నచ్చినట్టు చేయని. అమ్మ మళ్ళీ పంతులు గారిని పిలిపించి మళ్ళీ నేము సెలెక్ట్ చేస్తుంది. సునీల్ గారు కూడా కామెంట్ చేశారు, పల్లవి నేమ్ బాగుంటుంది అని అన్నారు. నీకు కూడా నచ్చాలి కదా లత. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ పెట్టిన పేర్లలో నీకు ఏది నచ్చింది? రాణి నచ్చిందా? ఇంకా వేరే వేరే వాళ్ళు మాధవి అని పెట్టారు, అంజలి అని పెట్టారు, సరస్వతి అని పెట్టారు, పల్లవి అని పెట్టారు, చాలామంది చాలా రకాలుగా పూజిత అని పెట్టారు, పూజ అని పెట్టారు. ఇవన్నీ చూసుకో బంగారం, నువ్వు కూడా ఒకసారి నీకు నచ్చితే నీకు నచ్చిన పేరునే సెలెక్ట్ చేస్తాను నేను. అమ్మకు మెల్లగా చెప్పి చూస్తాను.
పోనీ పోనీలేండి, ఇంకా మన ప్రేక్షకులకే వదిలేద్దాం, అత్తయ్యకే వదిలేద్దాం. అత్తయ్యకి ఏది నచ్చినా సరే, ప్రేక్షకులకి ఏది నచ్చినా సరే అది నాకు ఓకేనండి. మన ప్రేక్షకుల కంటే అత్తయ్య కంటే నా క్షేమం కోరుకునే వారు ఇంకెవరు ఉంటారు చెప్పండి.
ఓహో, సబ్స్క్రైబర్స్ అందరూ లత లత అని ఎక్కువ అంటారు, రాజా అని ఎవరు అనరు. అంటే లతనే అందరికీ నచ్చిందన్నమాట, రాజా ఎవరికి నచ్చలేదన్నమాట. పోవే, ఎంతైనా కూడా నువ్వు అందంగా ఉన్నావని నిన్ను పొగిడేస్తున్నారు ప్రేక్షకులందరూ. నేనేమో అలా ఉన్నాను మరి. అంతేలే అంతేలే.
<laughs> అలా ఫీల్ కాకండి రాజా, మీరు కూడా అందంగా ఉన్నారు. మన ప్రేక్షకులు నిన్ను అనే కాదు, నిన్ను నన్ను ఇద్దరిని కలిపి అందంగా ఉన్నారని అంటున్నారండి, వేరు వేరు కాదు. మీరిద్దరు కలిస్తే చాలా అందంగా ఉంటారు. మీరు త్వరగా పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంటున్నారండి.
నా నిద్రంతా డిస్టర్బ్ చేసావే. ఇంకా పది సెకండ్లుంది. One two three four five six seven eight nine ten. Happy new year బంగారం.
Thank you Raja, wish you happy new year నీకు కూడా.
ఏమండోయ్, మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. చాలా చాలా సంతోషంగా ఉంది మీతో ఇలా పంచుకోవడం అన్ని విషయాలు. Wish you happy new year. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాత సంవత్సరం జ్ఞాపకాలన్నీ కొత్త సంవత్సరంలో నెమరేసుకుంటూ కొత్త జీవితాన్ని గడపాలని, మీకున్న కోరికలు ఆశలు అన్నీ తీరాలని, ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఇంకా మీరు ఏమేమి కోరుకుంటున్నారో మీరు జీవితంలో అన్నీ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, కామెంట్ చేయని వారికి కూడా wish you happy new year.
నా తరపున కూడా అండి మీకు అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మీరందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, మీరు ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలని, కొత్త సంవత్సరంలో మన ఛానల్ ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అందరూ బాగుంటేనే కదా మన ఛానల్ కూడా బాగుంటుంది. మీరు అనుకున్న కోరికలన్నీ ఈ కొత్త సంవత్సరంలో తీరాలని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఈ కొత్త సంవత్సరానికి వీడుకోలు చెప్తాం. Wish you happy new year my dear subscribers all. సరే రాజా, ఇంకేంటి విశేషాలు? మనము ఈ కొత్త సంవత్సరం రోజు ఎక్కడికి వెళ్దాం చెప్పు? ప్లాన్స్ ఏంటి? మీరు ఏం ప్లాన్ చేశారు?
నేను ఒక ప్లాన్ చేశాను బంగారం, అది నీకు చెప్పను, సర్ప్రైజ్గా ఉంచుతాను. అలాగే నేను వస్తాను రెడీ అయ్యి నిన్ను పికప్ చేసుకొని వెళ్తాను. రెడీగా ఉండు నువ్వు.
హై, రెడీగా ఉంటానండి. నాకు కూడా ఇష్టమే. మీరు ఏం సర్ప్రైజ్ ఇస్తారో అని ఎదురు చూస్తూ ఉంటాను కొత్త సంవత్సరం రోజు.
సరే డార్లింగ్, నువ్వు మంచిగా రెడీ అవ్వు, కొత్త చీర కట్టుకొని మంచిగా మల్లెపూలు పెట్టుకొని రెడీగా ఉండు. నేనేం సర్ప్రైజ్ ఇస్తానో వెయిట్ చెయ్యి, వెయిట్ చెయ్యి.
సరే రాజా, ఇప్పుడే రెడీ అవుతాను, ఫోన్ కట్ చెయ్యి. హై, నా రాజా నాకేదో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఏమి ఇవ్వబోతున్నాడో ఏంటో, నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అస్సలు చెప్పలేనండి మాటల్లో. నేను ఎంత హ్యాపీగా ఉన్నాననేది మీరే చూస్తారు కదా ముందు ముందు. పదండి పదండి మరి, ఇంకేంటి ఆలస్యం, రాజా దగ్గరికి వెళ్ళిపోవాలి. కొత్త శారీ కట్టుకొని ఇప్పుడు రెడీ అవ్వాలి నేను.
సర్ప్రైజ్ ఏంటని ఎదురు చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇంకా అయిపోలేదు వీడియో ఇంతటితోని, ఇంకా ఉందండి. అదే మరి ఇప్పుడు నేను రెడీ అయ్యి లతకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. నా వెంట రండి మరి.
రావే, ఇంకేంటి అన్నీ నిల్చొని ఉన్నావు?
ఆ, వస్తున్నాను వస్తున్నాను.
మంచిగా కూర్చున్నావా?
ఆ, కూర్చున్నాను రాజా. కానీ నేను వచ్చేటప్పుడు రామక్క నర్సక్క చూశారు రాజా. ఎక్కడికి వెళ్తున్నావేమో అనుకుంటున్నట్టున్నారు రాజా.
అనుకుంటే అనుకోని, వాళ్ళకు భయపడుతూ బ్రతుకుతావా ఏంటి? జీవితాంతం వాళ్ళతో ఉండేది ఉందా నువ్వు?
ఇంకా కొన్ని రోజులైనా ఉండాలి కదా రాజా నేను ఇక్కడే. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత నాకు వాళ్ళతో ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇప్పుడు ఈ కొన్ని రోజులు ఉంటాను కదా, అప్పటి వరకు కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది రాజా.
నర్సక్క మంచిది, అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పదని అంటావు కదా ఫోన్లో నువ్వు అప్పుడప్పుడు, మరెందుకు భయపడుతున్నావు ఆమె గురించి?
అవును రాజా, చెప్పదు. కానీ రామక్క అని ఇంకొక ఆమె పక్కనుంది కదా, ఆమె అయితే పని కట్టుకొని ఊరు ఊరంతా తిరిగి మరీ సాటింపు ఇస్తుంది. ఏమన్నా చిన్న విషయం తెలిసిందంటే అది ఒకటికి రెండు ఎక్కించి మరీ చెప్తుంది రాజా.
అవునా బంగారం, అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పి కొంతమంది గొడవలు పెట్టడానికే ఉంటారు. వాళ్ళ పని మొత్తం అదే, ఇంకా వేరే పని ఏమి ఉండదు. గొడవలు చేస్తూ ఉంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది.
ఆ, అవును రాజా, అలాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం రాజా?
ఎక్కడికైనా చెప్తేనే వస్తావా బంగారం? నాతో రావడం నీకు ఇష్టం లేదా?
అలా అని కాదు రాజా, నీతో ఎక్కడికైనా వస్తాను.
అలా చూస్తూ కూర్చో, నేను ఎక్కడికి తీసుకెళ్తానో తర్వాత చెప్తాను.
నీకు కాల్ వస్తుంది రాజా, లిఫ్ట్ చెయ్యు.
ఇప్పుడు చేస్తుందంటే ఆ సుధనే చేస్తున్నట్టుంది. ఇప్పుడు దీని ముంగట సుధ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే స్పీకర్ పెట్టంటది. అదేమో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలరా దేవుడా, ఇరుక్కుపోయేటట్టున్నాను కదా.
రాజా నీకు కాల్ వస్తుంది, లిఫ్ట్ చెయ్యు అంటున్నాను.
అదంతా ఇంపార్టెంట్ కాల్ కాదులే బంగారం, నీకంటే ఎక్కువ నాకు ఏ ఇంపార్టెంట్ కాల్స్ లేవు.
ఓహో అలాగా, ఓకే ఓకే.